VKR voice ఇదే నిజం. కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లా ఉందంటే, ఏదైతే తప్పు చేసిండ్రో, ఏదైతే ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నారో, ఏదైతే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రో, ఏ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిండో ఆ ముఖ్యమంత్రిని, ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, సంతోష్ను, కవితను, హరీష్ రావును వీళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్లీ జైల్లో పెట్టాలా అని చెప్పేసి ఎంత మేము మొత్తుకున్నా అది పక్కకు పెట్టి టీఎస్పీఎస్కు మహేందర్ రెడ్డిని, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని నియామకం చేస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే వీటి మీద ఉన్నంత దృష్టి దాని మీద లేదు. సరే, ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది? మేము పదే పదే మొత్తుకున్నా అవన్నీ పక్కకు పెట్టి అసలు ఎవరికి ఇయ్యాలో తెలియకుండా మళ్ళీ మహేందర్ రెడ్డికి ఇచ్చేసి మళ్ళీ టీఎస్పీఎస్ను, నిరుద్యోగ వ్యవస్థను సర్వనాశనం చేయాలనేటువంటి ప్రయత్నంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానం బాగలేదని నేను ఈ వీడియో ద్వారా చెప్తా ఉన్నా. ఇలాంటి అనవసరమైనటువంటి వార్తల్ని లీక్ చేసి ఉద్యమకారులను, అటు నిరుద్యోగ వ్యవస్థను నాశనం చేసే ప్రయత్నం మాత్రం చేయకండి దయచేసి. మరి అది ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నా.